Hello, welcome to our channel. Ram Gopal Varma గారు Pawan Kalyan చావు దెబ్బ తీశాడబ్బా. అటువంటి ఇటువంటి దెబ్బ కాదు, దాన్ని చావు దెబ్బగానే అనుకోవాలి. దాని గురించి లాస్ట్లో మాట్లాడుకుందాం. అంటే ముచ్చటగా మూడు వీడియోలు చూపిస్తాను pawan kalyan గారివి. ఇవేం నేను ప్లాన్ చేసి మూడే చూపించాలా అని ఏమన్నా గిరిగీసుకొని నేను చేసే వీడియోలు కాదు, అవి అట్లా కుదురుతాయి అంతే. నన్ను ఏం చేయమంటారు చెప్పండి. ఇప్పుడు రన్నింగ్ రేస్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా వన్ టూ త్రీ టీచ్ క్యూ అని గన్ను పిలుస్తారు మూడు తర్వాత. ఆ మూడే ఎందుకు కౌంట్ చేస్తారు, ముప్పై చేయొచ్చు కదా అంటే నాకేం తెలుసు, అట్లా కుదురుతుంది అంతే. ఎప్పటి నుంచో ఈ మూడుకున్న ప్రత్యేకత అది. ఈరోజు కొత్తగా pawan kalyan చూసి వచ్చిన ప్రత్యేకత ఏం కాదు, కానీ నాకు మూడు వీడియోలు కనిపించినాయి, వాటి గురించి మాట్లాడదాం. చివరి దానికి రామ్ గోపాల్ వర్మ గారే రిప్లై ఇస్తారు, నేను కాదు, ఓకేనా?
ఎవరన్నా సరే అలయన్స్ గురించి నేను చాలా ఆలోచించే మాట్లాడాను. T D P Janasena, Janasena T D P alliance గురించి దయచేసి ఎవరన్నా సరే వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు వైసీపీకి అమ్ముడుపోయారని నేను అంటానని చెప్పి మొన్న ఈ మధ్యన ప్రైవేట్ మీటింగ్ లో కూడా చెప్పాను.
ఇది pawan kalyan వారి కార్యకర్తలకు ఇచ్చే విలువ. ఎవరైనా అలయన్స్ గురించి మాట్లాడితే అమ్ముడు పోయినట్లంట. ఏమబ్బా, నీకు నచ్చితే అందరికీ నచ్చాలా? నువ్వు రెండు వేల పద్నాలుగులో నేను అలయన్స్ పెట్టుకుంటాను అంటే అందరూ గొర్రెలాగా తలూపాల. రెండు వేల పంతొమ్మిదిలో ఏ నేను మళ్ళా టీడీపీతో విడిపోతా అంటే అప్పుడు కూడా అందరూ గొర్రెల మాదిరి తలూపాల. ఇప్పుడు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా నేను పొత్తు పెట్టుకుంటా అంటే అందరూ గొర్రెల మాదిరి మళ్ళా తలూపాల. ఇవి కూడా మూడు ఇన్సిడెంట్లు చెప్తున్నా, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు. అటు ఇటు ఇటు అటు, జంపింగ్ జపాంగ్ జంపింగ్ జపాంగ్ అని ఈయన ఏం చేస్తే అది చేయాలంట. ఒకవేళ ఎవరైనా వినలేదనో లేకపోతే అక్కడ స్థానికంగా ఇబ్బందులు వచ్చేసి ఎందుకు మనకు పొత్తు అని చెప్పేసి ఎవరైనా జన సైనికులు అంటే వాళ్ళు అమ్ముడిపోయిన వ్యక్తులతో సమానం అని చెప్పేసి pawan kalyan అంటున్నాడు. ఇంకా మీరు మీరు తెలుసుకోండి అబ్బా, జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళ ఇష్టము. కానీ ఎవరైనా pawan kalyan దగ్గరకు వచ్చి పొత్తు వద్దు అంటే వాడు అమ్ముడుపోయినట్లే, డిక్లేర్డ్. శ్రీ శ్రీ pawan kalyan బాబా వారే చెప్పారు, నేను కాదు. ఇక రెండవ వీడియో
ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు నేను మాట్లాడుతుంటే ఎవరు నమ్మలేదు, నన్ను వెటకారం చేశారు నన్ను.
ఎవరు
అరే నేను ఈ జాతి, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి నాకు నేనంటే ఇష్టమైన వ్యక్తి, నేనంటే తెలిసిన వ్యక్తి, ఈ దేశాన్ని పరిపాలించే మనకి ఈ దేశాన్ని చాలా కీలకమైన హోం వ్యవస్థని శాసించే మంత్రి, హోంమంత్రి అమిత్ షా గారు, ఆయన నాకు చాలా బాగా తెలిసిన వ్యక్తి. ఇలాంటి పెద్దలు ఎంతో కీలకమైన స్థాయిలో వ్యక్తులు ఇన్పుట్ ఇస్తే తప్ప నేను మాట్లాడి నోరు తెరవను.
నాకు కూడా తెలుసు,
అలాంటిది ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారంటే ఆ రోజున అందరూ మాట్లాడారు. పోలీసు అధికారులు కూడా కొంతమంది చిత్తూరులో
పోలీస్ అధికారులతో సహా చాలామంది మాట్లాడారంట. నాకు తెలుసు, నరేంద్ర మోడీ తెలుసు, అమిత్ షా తెలుసు, నాకు మన్మోహన్ సింగ్ తెలుసు. అంతకుముందు ఎవరున్నారబ్బా మన్మోహన్ సింగ్ ముందు పివి నరసింహారావు తెలుసు, లేదంటే మధ్యలో వాజ్పేయి గారు వచ్చారు, దేవేగౌడ వచ్చాడు, ఐకే గుజ్రాల్ వచ్చాడు, వీళ్ళందరూ కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, వాళ్ళకి నేను తెలీదు.
వాళ్ళందరూ ఇన్పుట్లు ఇస్తారట. ఏ పొజిషన్లో నీకు ఇన్పుట్ ఇచ్చినారు చెప్పు. కాదు pawan kalyan, సినిమాల్లో మాది నువ్వేమైనా గన్ను తీసుకుపోయి ఎవరెవరైతే అమ్మాయిల్ని అందరూ ఎత్తుకుని పోయారో నువ్వే కాపాడతావని నీకు చెప్పినారా? ఇప్పుడు సినిమాలలో ఈ అమ్మాయిలు ఎత్తుకుపోయిన వాళ్ళు వీళ్ళని అంటే పోలీసులు కాకపోయినా ఒక హీరో పోయి కాపాడతాడు, అందరూ వచ్చి అప్రిషియేట్ చేస్తారు, పోలీసులు లాస్ట్లో వస్తారు. ఆ టైప్లో నువ్వేదో సినిమాల్లో చేసినట్టు చేస్తావని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నీకు అమిత్ షాకి చెప్పినారా? అసలు అంతర్గత భద్రత అంటే నీకు ఏందో తెలుసా? హోమ్ మినిస్టర్ వాళ్ళు చేసేది ఏంటి, వాళ్ళ పని ఏంటో నీకు తెలుసా? ఒకవేళ అటువంటివి జరుగుతూ ఉంటే పక్కన వారికి కూడా చెప్పరు, అంత పకడ్బందీగా ఉంటుంది అంతర్గత నిఘా వ్యవస్థ. నీకు చెప్తారా? నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావని నీకు చెప్తారు, నీకు ఇన్పుట్ ఇస్తారు. ఇంతకుముందు ఎవరో ఢిల్లీలో చెప్పారన్నారు, ఇప్పుడు సాక్షాత్తు ప్రధానమంత్రి అమిత్ షా గారే నాతో చెప్తున్నాడు, ఏంది అమ్మాయిల్ని ఎవరో కిడ్నాప్ చేశారని. వాళ్ళు ఏం చర్యలు తీసుకోరా? ఇప్పుడు అక్కడ అలారం బెల్లు మోగితే అంటే ఏది కేంద్ర నిఘా వ్యవస్థలకి ఏవైనా అనుమానాలు వచ్చో లేకపోతే ఇట్లా జరుగుతుందంటే వాళ్ళు ఏం చర్యలు తీసుకోరా? ఇంతవరకు మరి ఏం చర్యలు తీసుకున్నారు నువ్వే చెప్పు. అమిత్ షా గారు ఏం చర్యలు తీసుకున్నారో చెప్పు. నిన్ను చూసి నవ్వేది కాదు, నువ్వు మాట్లాడేది ఎట్లుందంటే నాకు తెలుసు, అందరూ నాకు తెలుసు, నాకు బ్రిటన్ ప్రధానమంత్రి కూడా తెలుసు, రిషి సునాకు పేపర్లో చూస్తారు రోజు. ఇంకా నేను వచ్చి ఇప్పుడు చెప్పుకుంటే నాకు రిషి సునాకు వచ్చేసి మొత్తం రోజు ఏమేం చేస్తాడో చెప్తాడని పిచ్చోళ్ళు లెక్కను చూస్తారు. నిన్ను కూడా అట్లే చూస్తున్నారు pawan kalyan. ఇవన్నీ ఒక ఎత్తు చెప్తున్నాను కదా, ఇంకా దేశం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అమెరికా ఎక్స్ ప్రెసిడెంట్ గురించి కూడా ఏదో మాట్లాడుతున్నాడు, దాని గురించి ఆర్జీవీ గారు కౌంటర్ ఇచ్చారు, ఒకసారి అది చూడండి.
ఓడుతూనే ఓడిపోతూనే ఉన్నాం, ఎక్కడ ఆగల.
ఆగాకు
Abraham Lincoln ప్రతిసారి ఓడిపోయాడు.
Abraham Lincoln, okay.
లాయర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, సెనేటర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, గవర్నర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాడు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఆయన అనుభవం ఏం చెప్తుందంటే, మనం అనుక్షణం యుద్ధానికి ప్రిపేర్ అవుతూ ఎదుగుతా వెళ్ళటమే, దీనికి షార్ట్ కట్స్ లేవు.
యుద్ధానికి ప్రిపేర్ అవుతూ వెళ్ళడమేనా? ఎనిమిది చోట్ల పోటీ చేసినావు తెలంగాణలో, మూడు నియోజకవర్గాల్లో మూడు మూడు గంటలు ప్రచారం చేసినావు. ఇదేనా నువ్వు యుద్ధానికి సన్నద్ధమయ్యేది? ఒక రాజకీయ నాయకుడికి ఎలక్షన్స్ కంటే పెద్ద యుద్ధం ఉండదు. నువ్వు ఏం సన్నద్ధమైనావు ఎలక్షన్స్కి చెప్పు pawan kalyan, నువ్వే చెప్పు. హైదరాబాద్ చుట్టుపక్కలే ఉండవు, నీ ఫామ్ హౌస్కి కూకట్పల్లికి ఎంత దూరము? ఓ రెండు మూడు రోజులు ఆడ ప్రచారం చేస్తే ఇంక రెండు ఓట్లు రావు నీకు. పోయినావా? ఒక్క పూట నన్ను ప్రచారం చేసేది కూకట్పల్లిలో ఏమంతా పొడిసే పని ఉన్నది నీకు చెప్పు. ఏమంతా బిజీగా నువ్వు ఉండి పొడిసే పని ఉన్నది? పైగా నువ్వు పోతే జనాలు విపరీతంగా వస్తారు అని చెప్పేసి నువ్వేదో అంటావు చూడు, అది నిన్ను చూసి వచ్చేది కాదు. అఫ్కోర్స్ నిన్ను చూసే వస్తారు, కానీ pawan kalyan ఒక పొలిటీషియన్ అని వచ్చేవాళ్ళు కాదు. pawan kalyan ఒక సినిమా హీరో అని వచ్చి చూసేవాళ్ళే ఎక్కువ. అందుకే నీకు ఓట్లు రావు. ఆడ రోడ్డు పైన ఏమో ఓ రోడ్ షోలు జరుగుతాయి, జనాలు విపరీతంగా పదివేలు ఇరవై వేలు ముప్పై వేల మంది కనిపిస్తారు. నీకు వచ్చే ఓట్లు పదహైదు వందలు రెండు వేలు. దాని గురించే ఆర్జీవి గారు దిమ్మదిరిగే కౌంటర్ ఏమిచ్చారో ఒకసారి వినండి. Sir Pawan Kalyan, the analogy you used that Abraham Lincoln also lost elections to justify your loss is grossly misplaced sir.
That's because he lost when he was a nobody sir, and you lost when you are a super star sir. నీ పోలిక చాలా అసంబద్ధంగా, చచ్చుగా, అసలు అది మిస్ప్లేస్ అయ్యింది, అంటే మిస్ఫైర్ అయ్యింది. ఎందుకంటే అబ్రహం లింకన్ గారు ఓడిపోయినప్పుడు ఆయన ఎవరూ కాదు, అంటే ఆయనకి ఏమీ స్టేటస్ లేదు, ఆయన పోరాడుతున్నాడు. అప్పటికి ఒక చిన్న నాయకుడు మాత్రమే, లాయర్గా, సెనేటర్గా, గవర్నర్గా ఓడిపోయినప్పుడు ఆయన పెద్ద వ్యక్తి కాదు. ఆయన ప్రపంచానికి తెలిసింది అమెరికా అధ్యక్షుడైన తర్వాత అప్పుడు పెద్ద వ్యక్తి అయ్యాడు. కానీ నువ్వు సినిమాలలో ఆల్రెడీ పెద్ద వ్యక్తివి కదా, నీకోసం జనాలు రోడ్ షోలలో వచ్చేది కూడా నిన్ను ఒక సూపర్ స్టార్గా అనుకుని, నిన్ను ఒక పవర్ స్టార్గా అనుకునే కదా వస్తున్నారు రోడ్లపైకి. నిన్ను ఒక రాజకీయ నాయకుడిగా కాదు వాళ్ళు చూసేది, ఒక పవర్ స్టార్గా చూసి వస్తున్నారు కదా. నువ్వు ఆల్రెడీ స్టారు కదా, ఇంక నువ్వు ఓడిపోతే ఇంక నువ్వు కొత్తగా సాధించేది ఏముంది, నువ్వు కొత్తగా చూపించేది ఏముంది అన్నది కవి భావన. మీకు అర్థమైందా? కానీ పాయింటే కదా, పాయింట్ అది కదా సార్, పాయింటే కదా. నువ్వు ఆల్రెడీ సూపర్ స్టార్వి, ఇంక ఈరోజు కొత్తగా నువ్వు ప్రూవ్ చేసుకునేది ఏముంది? ఏదో ఇంకా నాకు పోలిగా అబ్రహం లింకన్ అంటున్నావు. అబ్రహం లింకన్ అనే వ్యక్తి సామాన్య వ్యక్తి నుంచి అక్కడికి ఎదిగాడు. అది పినాకిల్, అంటే అతని ఎదుగుదలలో ఒక దేశ ప్రెసిడెంట్ అవ్వడం అన్నది పీక్ అది. కానీ నువ్వు ఆల్రెడీ ప్రజల్లో పేరు తెచ్చుకున్నావు, ఇంకా ఆ పేరును ఉపయోగించి నువ్వు రాజకీయ పార్టీ పెట్టినావు. లేకపోతే నేను ఒక కానిస్టేబుల్ కొడుకుని, అంటే పవర్ స్టార్ కాకుండా కానిస్టేబుల్ కొడుకుని మాత్రమే అంటే ఏం నువ్వు వార్డు మెంబర్ కూడా కాలేవు. అవ్వచ్చేమో, వాళ్ళు కూడా చీఫ్ మినిస్టర్లు అవ్వచ్చు, కానీ ఆ కష్టపడే విధానం వేరు. నువ్వు ఏమీ కష్టపడకుండా నేను ఒక సినిమా యాక్టర్ సినిమా యాక్టర్ అని చెప్పేసి రోడ్లపైకి వచ్చేసి ఇట్లా ఊగి అట్లా లేపి ఇట్లా వంగి అట్లా రుద్ది అన్నీ చేసి నాకు వచ్చేది రెండు వేల ఓట్లే, కానీ నేను అబ్రహం లింకన్ని అంటే ఎట్టా pawan kalyan? దయచేసి పెద్దవాళ్ళతో నిన్ను పోల్చుకోకు, పోల్చుకొని వాళ్ళ పరువు తీయకు. వాళ్ళు కష్టపడిన విధానం వేరు, నువ్వు కష్టపడుతున్న విధానం వేరు. నువ్వు పాలిటిక్స్కి అన్ఫిట్, నువ్వు అసలు పనికిరావు. నా మాట విను ప్లీజ్.